చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి సర్కారు ఏర్పాటైన తర్వాత చాలా చోట్ల టీడీపీకిలోనే టీడీపీ వాళ్ళకు TDP Janasena, TDP BJP, Janasena BJP మొత్తం మీద క్షేత్రస్థాయిలో ఈ లొల్లి ఎక్కువగానే ఉంది. అది కనుక పెరిగి పెద్దదైతే మొదటికే మోసం వస్తుందని భావించిన చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి చాలా అంశాలను డైవర్షన్ చేయాలి అనే కాన్సెప్ట్ను ముందుకు తెచ్చి అంతా డైవర్షన్ పాలిటిక్స్కి వెళ్తూ ఉన్నారు. సంబంధం లేని విషయాలను రగిల్చుకుంటూ వీటన్నిటి మీద చర్చ లేకుండా చూసుకుంటున్నారు. తన ప్రభుత్వ వైఫల్యాల మీద, తాను ప్రజలకు ఇచ్చిన మాట మీద, తన కూటమి ప్రభుత్వంలోను తన పార్టీలోని నాయకుల మధ్య విభేదాల మీద ఇదంతా హైలైట్ కాకుండా చూసుకోగలుగుతున్నారు. మరి ఎన్ని రోజులు చూసుకోగలుగుతారో తెలియదు. And Telugu Desam party MLA, Tiruvuru MLA Kolikapudi Srinivasarao గారి మాటల్లో ఆయన ఫేస్బుక్లో పెట్టిన పోస్ట్ మాట, ఆ పోస్ట్ ఫామ్లో చెప్పాలి అంటే అగ్నిపర్వతం బద్దలయ్యే ముందు చాలా ప్రశాంతంగా ఉంటుంది అన్నది ఆయన పెట్టిన ఒక పోస్ట్. తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు అక్కడ టీడీపీలోని ఒక వర్గానికి ఈయనకు పచ్చగడ్డి ఇస్తే బగ్గుమనే పరిస్థితి ఉంది. మనం చూస్తూ ఉన్నాం, తెలుగుదేశం పార్టీ ఆస్థాన పత్రికలుగా చెప్పుకునే అవి కూడా ఆయనకు వ్యతిరేకంగా కథనాలు రాస్తున్నాయని, వాళ్ళని ఏకంగా ఆయన గుడ్డలు ఊడదీసి ఇంటికి వచ్చి కొడతాను అని, మరికొందరేమో వేధిస్తున్నారు అని చెప్పి ఆత్మహత్య ప్రయత్నం, మరికొందరేమో మహిళలు వేధిస్తున్నారు అని చెప్పి నేరుగా ప్లకార్డులు పట్టుకొని నిరసన దిగడం, నేరుగా వెళ్ళి టీడీపీ అధిష్టానానికి ఈయన మీద ఫిర్యాదు చేయడం, ఒకవైపు ఇవన్నీ సాగుతూ పోతూ ఉన్నాయి. మరొక వైపు కొలికపూడి శ్రీనివాసరావు గారేమో ఎక్కడా కూడా తగ్గేదే లేదన్నట్లు ఆయన వరుస పెట్టి పోస్టులు పెడుతూ ఉన్నారు. అగ్నిపర్వతం బద్దలయ్యే ముందు చాలా ప్రశాంతతగా ఉంటుందని ఒక పోస్టు. తర్వాత ఇంకొకటి ఏంటి, సెప్టెంబర్ 30వ తేదీ వినాయక గుడి నుంచి రాజుపేట వరకు సేవ్ తిరువూరు పేరుతో ఒక ర్యాలీ నిర్వహిస్తున్నారట. సేవ్ తిరువూరు అంటే ఎవరి దగ్గర నుండి? మళ్ళీ తెలుగుదేశం పార్టీ ఆ వర్గాల నుండే తిరువూరును రక్షించాలి అని. అక్కడ ఇష్యూ వాళ్ళకు వాళ్ళకే, ఇష్యూ వాళ్ళకు వాళ్ళకే. కొలికపూడి శ్రీనివాసరావు గారి మాటల్లో ఏంటి, ఇక్కడ పేకాట విచ్చలవిడిగా ఆడుతూ ఉన్నారు, జూదం విచ్చలవిడిగా ఆడుతూ ఉన్నారు, ఇసుక దోపిడీ చేస్తూ ఉన్నారు, అండ్ ప్రజలకి ఏది అందుబాటులో లేకుండా చేస్తున్నారు, ఎర్ర దెబ్బలు అండ్ మట్టి విస్తృతంగా దోచుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. అది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉంది అని చెప్పి అహంకారాన్ని ప్రదర్శిస్తున్నారు అన్నది ఆయన మాట. ఆయనను వ్యతిరేకించే టీడీపీ వాళ్ళ మాట ఏంది, ఏం చేసినా ఆయన ఒక వాటాలు ఇవ్వాలంటున్నారు, వాటాలలో తేడా వస్తే బెదిరిస్తున్నారు అని చెప్పి వీళ్ళ కంప్లైంట్స్ వీళ్ళు చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. సరే, ఈ వర్గం కంప్లైంట్స్ ఏంటో పక్కన పెడితే తిరువూరు గారి అంటే తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారి అబ్జెక్షన్ ఏంటో ఆ విషయం పక్కన పెడితే వీళ్ళిద్దరి మధ్య మాత్రం పచ్చగడ్డ వేస్తే భగ్గం ఉంటుంది. ఏకంగా ఒక ఎమ్మెల్యేనే సేవ్ my constituency, ఎవరి నుండి? తెలుగుదేశం పార్టీ వర్గాల నుండే సేవ్ my constituency అని ఒక ర్యాలీకి పిలిపివ్వడం చూస్తూ ఉంటే తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి ఈయన చాలా గట్టి సంకేతాలే పంపుతూ ఉన్నారు. నేను ఎక్కడ వెనక్కి తగ్గను, ఉడత ఊపులకు భయపడను అని చెప్పి చెప్పాలనుకుంటున్నారేమో తెలియడం లేదు.
ఒకవైపు తెలుగుదేశం అధిష్టానం ఈయన విషయంలో ఏం చేయాలో తెలియక వాళ్ళు నెత్తి జుట్టు పీక్కుంటున్నారు. ఈయన మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక్కడ కొన్ని వర్గాల మాట చెల్లుబాటు కానియడం లేదు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ వర్గాలతోనే ఆయనకు వైరం ఉంది అన్నది ఓపెన్గా ఆయన చేస్తున్నటువంటి కామెంట్సే. ఇక్కడ తెలుగుదేశం పార్టీ వర్గాలు, తెలుగుదేశం పార్టీ మీడియా ఏమో ఒకవైపు ఉందట, మరి మరొక వైపు కొలికపూడి వైపు ఆయన వైపు ఒక వర్గం ఉంది. ఇప్పుడు వీళ్ళిద్దరూ ఒకరికొకరు కట్టుకొని ఇంకా జుట్లు పట్టి కొట్టుకోవట్లేదు, కానీ సోషల్ మీడియాలో, తెలుగుదేశం పార్టీ ఆఫీసులలో, తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో, తెలుగుదేశం పార్టీ హైకమాండ్ పెద్దల దగ్గర ఒకరి మీద ఒకరు అయితే విపరీతమైన కంప్లైంట్ చేసుకుంటూ ఉన్నారు. మరి ఇది తెగేదాకా లాగుతుందా, లేకపోతే తెక్కముందే దీనికి ఫుల్ స్టాప్ పెడతారు చూడాలి. మరి తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఏం చేస్తుంది అని.